నల్గొండ జిల్లా మిర్యాలగూడ నీటిపారుదల శాఖ డిఈ కార్యాలయం ముందు దామరచర్ల మండలం దిలావర్పూర్ గ్రామ రైతులు ఆందోళనకు దిగారు. నిబంధనల మేరకు చెరువు మట్టిని రైతుల పంట పొలాలకు తోలుకోవడానికి అవకాశం కల్పించాల్సిన నీటిపారుదల శాఖ అధికారులు వారి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ దళారులకు అనుమతి ఇస్తున్నారంటూ రైతులు ఆరోపిస్తున్నారు. గత 3 నెలలుగా పట్టాదారు పాస్ పుస్తకాలతో చెరువు మట్టి కోసం దరఖాస్తులు చేసుకున్న రైతులకు ఇవ్వకుండా దళారులకు ఎట్లా అనుమతి ఇస్తారని అధికారులతో వాగ్వివాదానికి దిగారు. అధికారుల కారుకు అడ్డంగా బటాయించి నిరసన వ్యక్తం చేశారు. అధికార పార్టీ ప్రజాప్రతినిధులు అధికారులు కుమ్మక్కై అక్రమంగా చెరువు మట్టి దందాకు పాల్పడుతున్నారని పలువురు రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ అంశంపై ఉన్నత స్థాయి అధికారులు తగిన విచారణ జరిపి రైతుల పంట పొలాలకు చెరువు మట్టిని తోలుకోవడానికి అనుమతులు కల్పించాలని వారు ఈ సందర్భంగా అన్నారు.
దళారులను వెంటనే, దళారులకు పర్మిషన్ ఇస్తున్న అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. దళారులకు పర్మిషన్ ఇస్తున్న అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. దళారులకు పర్మిషన్ ఇస్తున్న అధికారులను వెంటనే.
అవినీతి.